Kotishwarudu. కంచిలో ఒక వైశ్యుడుండేవాడు. అతను వర్తకం చేసి అంతులేని డబ్బు సంపాదించి కోట్లు గడించి నవకుబేరుడనే పేరు పొందాడు. అతనికి అనేక మంది కొడుకులు కూతుళ్ళు కలిగారు. అతను వారందరికీ పెళ్ళిళ్ళు చేసి అల్లుళ్లను కూడా తన వద్దనే ఉంచుకొని వాళ్ళకు కూడా పనులు కల్పించి తన వర్తక వ్యాపారాలను ఇంకా పెంచుకున్నాడు. కాలక్రమాన అతని బంధుకోటి పెరిగి అతని ఇల్లు ఒక దివానంగా మారిపోయింది. బంధువుల మధ్య అతను అత్యంత వైభవంతో జీవిస్తూ రాజయోగంగా అనుభవించాడు. అయితే నవకుబేరుడు తన ఇల్లు దాటితే పరమలోభి. అతను దానధర్మాల కింద గాని, తీర్థయాత్రలకని గాని, దేవుడి పేరు చెప్పి గాని ఏనాడూ చిల్లిగవ్వ ఖర్చు పెట్టి ఎరగడు. ఇలా ఉండగా ఒకనాడు నవకుబేరుడి ఇంటి ముందు ఒక బైరాగి వచ్చి నిలబడి తనకా పూట భోజనం పెట్టించమని అడిగాడు. పోరా దొంగ వెధవ, నువ్వెక్కడ్నుంచి ఊడిపడ్డావు అని నవకుబేరుడు చీదరించుకున్నాడు. నేను దొంగనైతే బిచ్చమెత్తుకునే కర్మమేమిటి అన్నాడు బైరాగి. ఇద్దరికీ కొంచెంసేపు వాదన జరిగిన మీదట ఆ బైరాగి తన కాలం వృధా చేస్తున్నానని కోపం వచ్చి నవకుబేరుడు అతన్ని తన నౌకర్ల చేత బయటికి గెంటించాడు. బయటికి గెంటినా ఆ బైరాగి స్వయం పాకం ఇస్తేనే గాని వెళ్ళనని భీష్మించుకొని సాయంకాలం దాకా ఇంటికెదురుగా కూర్చున్నాడు. నువ్విక్కడే చచ్చినప్పటికీ నేను స్వయం పాకం ఇవ్వను, ఎంతకాలం కూర్చుంటావో కూర్చో అన్నాడు నవకుబేరుడు. ఆ బైరాగి మూడు పగళ్ళు మూడు రాత్రులు వీధివాకిలికెదురుగా అలాగే కూర్చున్నాడు. ఆ బైరాగి శపిస్తాడేమోనని ఆప్తులు నవకుబేరుడితో అన్నారు. కానీ అతను భయపడలేదు. వీధి తలుపు మూయించి మరొక దారిన రాకపోకలు ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని రోజులు అవతల చూస్తే బైరాగి ఎటో వెళ్ళిపోయాడు. తానే ఘన విజయం సాధించినట్టు నవకుబేరుడు సంతోషించాడు. కానీ వీధి వాకిలి తెరిచిన మర్నాడే మళ్ళీ బైరాగి ప్రత్యక్షమయ్యాడు. ఈ బైరాగి నన్ను శనిలాగా పట్టాడే, మళ్ళీ ఎందుకు వచ్చాడో కనుక్కురా అని నవకుబేరుడు ఒక మనిషిని పంపాడు. నేను నిన్నేమీ యాచించటానికి రాలేదు, నీతో కొంచెం మాట్లాడాలి అని బైరాగి నవకుబేరుడికి కబురు చేశాడు. ఆరు నెలల దాకా తనకు తీరదని నవకుబేరుడు జవాబు పంపాడు. బైరాగి వెళ్ళిపోయి సరిగ్గా ఆరు నెలలకు మళ్ళీ వచ్చాడు. నవకుబేరుడు మరికొన్ని వాయిదాలు వేశాడు. బైరాగి ఎంతో ఓపికగా వాయిదా నాటికి వస్తూ వచ్చాడు.
ఇలా ఏడాది గడిచింది. ఆ బైరాగి చెప్పేది తాను వినక తప్పదనుకుని చివరకు నవకుబేరుడు అతన్ని పిలిపించాడు. ఏడాది నుంచి చూస్తున్నాను, నువ్వు మాయచేత కప్పబడి ఈ భార్యాపుత్రులను బంధువులను నమ్ముకొని గుడ్డివాడివైపోయావు. కళ్ళు తెరచి నిజం తెలుసుకో అన్నాడు బైరాగి. అయిన వాళ్ళందరినీ వదులుకోమని చెప్పటానికేనా ఇంతకాలము నా చుట్టూ తిరిగావు అని నవకుబేరుడు అడిగాడు. వీళ్ళలో నీకు నిజంగా అయినవాడొక్కడూ లేడు. నువ్వు సంపాదించి పెట్టుతున్నంతకాలము వీళ్ళు నీకు బ్రహ్మరథం పడతారు. ఆ తర్వాత నిన్ను జీవచ్ఛవంగా చూస్తారు. కావలిస్తే ఈ మాట రుజువు చేస్తాను అన్నాడు బైరాగి. అందుకు వైశ్యుడు కూడా ఒప్పుకున్నాక బైరాగి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకు ఒకనాటి రాత్రి నవకుబేరుడు తనకేదో రోగం సంప్రాప్తమైనట్టు నటించాడు. ఆయన తన భార్యతో, నాకు చావు దగ్గర పడింది. ఇన్నాళ్ళు బతికాను కానీ ఒక్క పుణ్యకార్యం చెయ్యటానికి కూడా నాకు వ్యవధి చిక్కలేదు. నా చావు ఇంకొక ఏడాది ఆగి వస్తే ఎంతో బాగుండేది అంటూ ఉన్న పలంగా బిర్ర బిగుసుకుపోయాడు. నవకుబేరుడి భార్య కంగారుపడి వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడు వచ్చి పరీక్ష చేసి రోగం అంతు చిక్కక తాను చేసేదేమీ లేదని చెప్పి వెళ్ళిపోయాడు. నవకుబేరుడు బైరాగి చెప్పిన విధంగా ఊపిరి బిగపట్టి ప్రాణం పోయినట్టు నటించాడు. అతని మీద పడి తింటున్నవారు దాదాపు రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళంతా నవకుబేరుడి చుట్టూ చేరి శోకాలు పెట్టసాగారు. కొందరు శ్మశాన వైరాగ్యం చెప్పి ఎంతవారికి చావు తప్పదన్నారు. సరిగ్గా అదే సమయానికి బైరాగి ఒక లోటాలో పాలు తీసుకొని అక్కడికి వచ్చి అందరినీ ఊరుకోమని సైగ చేసి, ఈ చచ్చిపోయిన మనిషిని బతికించుకోవాలని మీలో ఎవరికైనా కోరిక ఉన్నట్టయితే చెప్పండి, ఇదిగో సిద్ధ ఔషధం అన్నాడు. నవకుబేరుడి భార్య మొదలైన వాళ్ళు ఆ బైరాగి కాళ్ళ మీద పడి, బాబూ రక్షించండి, మీరేం కోరితే అది ఇస్తాం, ఆయనకా సిద్ధ ఔషధం ఇచ్చి బతికించండి అని ప్రాధేయపడ్డారు. దానికి బైరాగి, వెర్రివాళ్ళలారా, ఎంత సిద్ధ ఔషధమైనా ఆయువు మూడిన వారికి ఆయుర్దాయం ఇవ్వగలదా? ఈ ఔషధం మీలో ఎవరైనా తాగినట్టయితే వారు వెంటనే చచ్చిపోతారు. వారు ఆయుష్శేషంగా ఈ చనిపోయిన మనిషి కొంతకాలం బతుకుతాడు. అతనికి తమ ఆయువునివ్వటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు ముందుకు వచ్చి ఈ ఔషధం తీసుకుని తాగేయండి, అతను బతుకుతాడు అన్నాడు.
ఎవరూ పలకలేదు. కొంచెంసేపు చూసి బైరాగి, ఎవరూ ఈ మనిషి కోసం చావరా అని అడిగాడు. జవాబు లేదు. అయ్యో, ఈ మనిషి తన జీవితమంతా వీళ్ళందరినీ సుఖపెట్టడానికి ధారపోసి పరలోకంలో సుఖపడడానికి ఒక పుణ్యకార్యమైనా చెయ్యకుండా చనిపోయాడే. ఒక్కరైనా అతని కోసం తమ ప్రాణాలనివ్వకుండా ఉన్నారే అన్నాడు బైరాగి. స్వామి, కళ్ళు తెరుచుకున్నాయి అంటూ నవకుబేరుడు లేచి కూర్చున్నాడు. అందరూ నిర్ఘాంతపోయి నిశ్చేష్టులయ్యారు. ఆ తర్వాత నవకుబేరుడు పనికి మాలిన తన బంధువులందరినీ వెళ్ళగొట్టి తనకు గల అంతులేని సంపదను దానధర్మాలకు వినియోగిస్తూ వర్తకమంతా కొడుకుల పరం చేసి పవిత్రమైన జీవితం గడిపాడు.